Rajanagaram నియోజకవర్గం తరపున మాక్ అసెంబ్లీకి సీతానగరం మండలానికి చెందినటువంటి రఘుదేవపురం నుండి సత్య గణేష్, 9వ తరగతి విద్యార్థి, అసెంబ్లీలో అడుగుపెట్టి అక్కడ మంత్రి హోదాలో ఆ యొక్క మాస్ అసెంబ్లీలో పాల్గొన్నటువంటి వ్యక్తి తోట సత్య గణేష్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. రాజానగరం నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు ఎవరో మంత్రి హోదాలో అడుగు పెట్టలేదు, కానీ ఈ తోట సాయి సత్య గణేష్ గారు మాత్రం టూరిజం, సినిమాటోగ్రఫీ, కల్చరల్ యాక్టివిటీస్ మొత్తం తరపున ఈయన ఒక మంత్రిగా మాక్ అసెంబ్లీకి హాజరవడం చాలా సంతోషంగా ఉంది. మన రాజానగరం నియోజకవర్గం నుండి ఖచ్చితంగా మాత్రం మంత్రివర్గంలో రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం తరఫున అవకాశం రావాలని కోరుకుంటూ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రాజకీయాల్లో యువత వస్తారు అనే దానికి నిదర్శనమే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో పెట్టారు ఈ కార్యక్రమం. అద్భుతంగా ఉంది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు, మీ అందరి సపోర్టు కూడా ఈ సాయి సత్య గణేష్ గారిపై ఉండాలని కోరుకుంటున్నాను.